హాయ్ అండి, welcome back to our channel Chandra foods అండి. ఈరోజు నేను వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన బియ్యం పిండి పాయసం చేసి చూపిస్తాను, ప్రాసెస్ విధానం చూపిస్తాను. ఈ పాయసానికి త్రీ నేమ్స్ నాకైతే తెలుసు. తింబలం అని అంటారు, ఆడదే అని అంటారు, లేకపోతే బియ్యం పిండి పాయసం అని కూడా అంటారండి. పాయసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూపిస్తానండి. నేను హాఫ్ కిలో బియ్యం పిండి తీసుకున్నాను, మిల్క్ హాఫ్ లీటర్ తీసుకున్నాను, కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నవి తీసుకున్నాను, ఇలాచి, కిస్మిస్, కాజు తీసుకున్నానండి. బెల్లం తాటి బెల్లం బెల్లం తాటి బెల్లం తీసుకున్నానండి. మాది బొబ్బిలి, బొబ్బిలి నుంచి తెచ్చుకున్న బెల్లం వాడుతున్నాను, బాగుంటుంది. స్టవ్ వెలిగించుకున్నాను, ప్యాన్ పెట్టుకున్నానండి. తింబల టూ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలండి. కిస్మిస్, కాజు వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. కొబ్బరి కూడా వేయించుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వేగితే సరిపోతాయండి. బాగా రోస్ట్గా ఏమి వేగక్కర్లేదు. లైట్గా వేగిపోయాక వాటర్ వేసుకోవాలి. నేను లీటర్ వాటర్ వేసుకున్నాను. బియ్య పిండిలో కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా కలిసేటట్టు కలుపుకోలేలాగా, పిండి మొత్తం కలిసేటట్టు, లేదంటే ఉండలు ఉండల్లాగా వస్తుంది. అందుకే బాగా కలుపుకొని ఉంచుకోవాలి మనం. వాటర్ బాయిల్ అయ్యాక బెల్లం వేసుకోవాలండి. నేను తాటి బెల్లం వాడుతున్నాను పాయసం కోసం, చాలా మంచిది, హెల్దీ ఫుడ్ అండి. ఈ విధంగా బెల్లం కరిగే వరకు కొంచెంసేపు ఉంచుకోవాలి. కలిపి పెట్టుకున్న బియ్యం పిండి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఉడికిన అడిదిలో పాలు వేసుకోవాలి.
దీన్ని ఆడదని కూడా అంటారండి. ఆడద పాయసం తింబలం అని అంటారు. వినాయకుడికి చాలా చాలా ఇష్టం అండి. రుచి కోసం సాల్ట్ వేసుకుంటున్నానండి. హాఫ్ స్పూన్ నచ్చిపెట్టిన ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. నెయ్యి కూడా టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. వినాయకుడికి ఎంతో ప్రీతిపాత్రమైన పాయసం రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది కూడాను. ఐరన్ ఉంది కాబట్టి హెల్తీ ఫుడ్ కూడా ఉందండి. చంద్ర ఫుడ్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్.